ఆయన ఎంత గొప్పగా మాట్లాడారో తెలుసా అండి. ఆయన అన్నారు అమ్మవారి ముక్కు గురించి మాట్లాడుతూ, అసౌ నాసావంశస్తు హినగిరి వంశధ్వజపటి తదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యాయత్తా సా బహిరపి సముక్తామణిధరః అన్నారు. ఎంత గొప్ప శ్లోకమోనండి సౌందర్యలహరిలో. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి అన్నారు. అమ్మా, హిమవంతుని యొక్క వంశము అనబడేటటువంటిది ఒకటి ఉంది. అంటే హిమవంతుని యొక్క బిడ్డలు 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 బిడ్డలు. ఇందులో సాధారణంగా వంశము అనేటప్పటికీ మనం ఏం చెప్తామంటే, సాధారణంగా లోకంలో ఎవరో ఒక కొడుకు చెప్తాం, ఇక్ష్వాకు వంశానికి అంతటికీ గొప్ప పేరు ఎవరి వల్ల వచ్చిందండి అంటే రామచంద్రమూర్తిని పక్కన పెట్టండి, రఘుమహారాజు గారి వల్ల వచ్చింది. అందుకే ఇక్ష్వాకు వంశానికి పేరే మారిపోయింది, రఘువంశం అని పిలిచారు. అది రఘువంశం కాదు, ఇక్ష్వాకు వంశం. రఘుమహారాజు గారు పుట్టినా ఆ వంశం పేరు అలాగే ఉండాలి. ఇక్ష్వాకు వంశంలో రఘుమహారాజు గారు పుట్టారన పుట్టారనాలి. అసలు ఆ పేరు పోయింది, పోయి రఘువంశం అన్నారు దాన్ని. అంటే వంశానికే పేరు తెచ్చినవాడు పుట్టాడు. అందుకని ఇప్పుడు ఏమంటారంటే ఆ ధ్వజమునకు పటి అంటే పతాకం. ఆయన అంత గొప్పవాడు, ఆ వంశం పేరు మారింది. అందుకే చూడండి ఓ మాట అంటారు, గోత్రం చూస్తారు పెళ్లి చేసేటప్పుడు. గోత్రం చూసి గోత్రానికి ఋషులు చూస్తారు. ఋషులు చూసి మీది ఏ వేదం అని అడుగుతారు. మీది ఆ వేదంలో మీరు ఏం చదువుతూ ఉంటారు అని అడుగుతారు. అడిగి దాన్ని బట్టి సూత్రములను చూస్తారు. ఆ సూత్రములను బట్టి వాళ్ళు ఎప్పుడు పెళ్లి చెయ్యాలో ఉంటుంది. వాళ్ళు ఈ నెలలలో పెళ్లి చెయ్యాలని ఉంటుంది. ఇందులో మగపిల్లాడికి అధికారం ఉండదు, ఈ నెలలో పెళ్లి చేయమని అని అడగకూడదు మగపిల్లివారు. ఆడపెళ్లివారిది అధికారం. కన్యాదానం చేసేవాడు అప్పుడు చెయ్యాలి. ఆయన నిర్ణయించుకోవాలి, మాకు ఈ సమయంలో కన్యాదానం చేస్తాం. నేనున్నాను అనుకోండి, చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు ఆత్రేయస అర్చనానసా సామాశ్వాత్రయా ఋషేయ ప్రవరాన్విత ఆత్రేయస గోత్ర ఆపస్తంభ సూత్ర యజుశాఖాధ్యాయి కోటేశ్వర శర్మ అహంబో అభివాదయే అంటే నేను ఆపస్తంభ సూత్రులు ఏ సమయంలో కన్యాదానం చేస్తారో చూసుకోవాలి. చూసుకుని ఆపస్తంభ సూత్రులకి విశేషకాలం ఉంటుంది కన్యాదానం చేయడానికి. ఆ సమయంలో ముహూర్తం పెట్టించాలి తప్ప ముహూర్తం కోసం వెడితే కేవలం నక్షత్రాలు చూడడం కాదు, ఇది తెలిసి ఉండాలి. వీళ్ళ సూత్రమేమి, వీళ్ళ సూత్రమేమి, వీళ్ళ గోత్రాల్లో ఏమున్నాయి, వీళ్ళు ఎప్పుడు కన్యాదానం చెయ్యాలి చేస్తారు. అందుకే శుభలేఖలో పెద్దలు నిశ్చయించినారు గాన తప్ప ఇప్పుడు సత్రవులు దొరికాయి కాబట్టి, బ్యాండ్ దొరికింది కాబట్టి, వంటవాళ్ళు దొరికారు కాబట్టి పెట్టాం కాదు. పెద్దలు నిశ్చయించినారు గాన, పెద్దలు నిశ్చయించినారు గాన అంటే సూత్రాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని చెయ్యాలి కన్యాదానం. చేస్తేనే దాని పరిపూర్ణ ఫలితం. కాబట్టి చూడండి, ఇప్పుడు నేను మీకు ఈ విషయాన్ని దేనికి మనవి చేయవలసి వచ్చింది అంటే, అమ్మవారి యొక్క ముక్కు గురించి చెప్పడంలో శంకర భగవత్పాదులు అంటున్నారు, అసౌ నాశావంశత్గినగిరి వంశధ్వజపటి, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రఘువు వల్ల రఘువంశమని పేరు వచ్చినట్టే అమ్మవారు హిమవంతుని యొక్క కుమారులలో వచ్చింది కాదు, కుమార్తెగా వచ్చింది. ఆడపిల్లగా వచ్చిన ఆ పిల్ల హిమవంతుని యొక్క వంశమునకు ధ్వజపటి. ఆ ధ్వజమునకు, ఆ వంశమనేటటువంటి జెండా కర్రకి ఆవిడ పతాకము. అంటే ఆడపిల్ల వల్ల మా వంశం ఎలా వృద్ధి చెందుతుందండి అని నువ్వు అనవద్దు. ఆడపిల్ల పుట్టినింటిని మెట్టింటిని రెండిటినీ కూడా గొప్ప స్థితి యందు నిలపగలదు. కొడుకేం చెయ్యగలడు? ఒక్క కన్నవారినే తరింప చెయ్యగలడు. అమ్మాయి అలా కాదు, రెండు వంశాల వాళ్ళని తరింప చెయ్యగలదు. ఈ శక్తి ఉంది. అందుకే శంకర భగవత్పాదులు అంటున్నారు, అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి. అమ్మా, పరమశివుడి వంశాన్ని ఉద్ధరించడానికి ఏముంటుందండి? ఆయనే మహాజ్ఞాని, ఆయనే అందరికీ మోక్షం ఇవ్వాలి.